ఎస్సీ వర్గీకరణ పేరుతో రాజకీయ పార్టీలు కుట్రలు చేస్తున్నాయని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు ఆర్ఎస్ రత్నాకర్ పేర్కొన్నారు. వర్గీకరణను ఎలా అమలు చేస్తారో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమాధానం చెప్పాలన్నారు. కీలకమైన పదవులు ఎస్సీ వర్గాలకు ఇచ్చి సామాజిక న్యాయం చేయాలన్నారు. ఎంగిలి మెతుకులు ఇవ్వడం ద్వారా సామాజిక న్యాయం సాధ్యం కాదన్నారు. ఎస్సీ వర్గీకరణ ప్రక్రియను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. వర్గీకరణ రద్దు కోరుతూ దేశవ్యాప్తంగా ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. ఈ సమావేశంలో మాల మహానాడు ప్రతినిధులు కీర్తి నారాయణనాయుడు, తుమ్మల ఫ్రాన్సిస్, కొప్పుల ప్రేమ, మేడికొండ సుబ్బయ్య, బడుగు కిరణ్ కుమార్, బత్తుల వీరస్వామి, తోట దుర్గాప్రసాద్, బండ్లమూడి స్టాలిన్ బాబు, చిన్న విలియం డేవిడ్ తదితరులు పాల్గొన్నారు.
బండ్లమూడి స్టాలిన్ బాబు అని పెట్టారు.
వాళ్ళ సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు వర్గాలు మనపై కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా. మనం సరిగ్గా స్పందించకపోవడం వల్ల ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గ ఉనికి ఉందా లేదా, లేకపోతే సచ్చిందా అనేటటువంటి అనుమానం కలుగుతా ఉంది మిత్రులారా. ఇకనైనా రండి, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి చట్టాలు చేశారు కదా, ఇక చేసేదేముందని అనుకోకండి మిత్రులారా. Don't think that they can't be change, don't think that it's not to be change. Is it Gita or Quran or Bible? ఇదేమైనా బైబిల్, ఖురానా, భగవద్గీత మిత్రులారా చేంజ్ చేయలేకపోవడానికి? People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం మిత్రులారా. మనం శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా పోరాడితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ చట్టాలు వెనక్కి తీసుకోక తప్పదన్న విషయాన్ని మీరు అందరూ గమనించాలి మిత్రులారా. ముఖ్యంగా ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకుంది ఒకటే, మనకి రిజర్వేషన్ ఇచ్చేది nothing but peanuts, nothing but spit rice, ఎంగిలి మెతుకులు మిత్రులారా. ఎందుకంటున్నానంటే మన జనాభా ప్రకారం చూస్తే ఎస్సీ రిజర్వేషన్ వల్ల 100లో నలుగురికే బెనిఫిట్ జరుగుతా ఉంది మిత్రులారా. ఈ 100లో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంటే ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అపూర్వ సహోదరులు, గురు శిష్యులు రేవంత్ రెడ్డి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి 59 ఎస్సీ కులాలకు ఎలా సమంగా పంచుతారు? అలాగే మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు 100లో నలుగురికి ఇచ్చే సీట్లను ఎలా పంచుతారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. మోడీ గారిని మనం కోరేది ఒకటే, మోడీజీ एससी लिस्ट में अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए मोदी जी। आप कर सकते थे ये काम करें, लेकिन दलित जातियों को విభజిత నా కరే. మీకు ఏదైనా ఎస్సీ లిస్ట్ లో మిగతా కులాల మీద ప్రేమ ఉంటే, నిజంగా వారిని బయటికి తీసుకురావాలనుకుంటే, పైకి తీసుకురావాలనుకుంటే ఇంకొక 10% ఎస్సీ రిజర్వేషన్ పెంచి వారికి ఇచ్చేయండి మోడీ గారు, మాకేమీ అబ్జెక్షన్ లేదు. అది మానేసి రిజర్వేషన్ పేరుతో మా జనాభా ప్రకారం ఎంగిలి మెతుకులు పడేసి ఇందులో వాటాల కోసం మీరు కొట్టుకు సావండ్రా దేశవ్యాప్తంగాని, మరి స్వతంత్ర రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూడకండ్రా అని చెప్పేసి మా మీద కుట్ర చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, అన్బాన తమిళ సహోదరి సహోదరంగళే, ನನ್ನ ఆత్మీయ కన్నడ స్నేహితులే, ఎండ ప్రియపట్ట మలయాళీ సహోదరి సహోదరన్మారే, ప్రియ గుజరాతీ మిత్రో, ప్రియ మరాఠీ మిత్రానో, అన్ని భాషల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, ఇది ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకి న్యాయం చేసేటటువంటి ప్రక్రియ కానే కాదు మిత్రులారా. ఎందుకంటే రిజర్వేషన్ పేరుతో మనకు పడేసేది ఎంగిలి మెతుకులు మాత్రమే. ఇందిరా వాటాల కోసం కొట్టుకుచామని మోడీ గారు, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, అన్ని రాజకీయ పార్టీలు కూడా మనపై కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా. అలాగే మరి దళితుల మేనమామ, హోల్సేల్ మేనమామ అయినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు, wealth of this country, cabinet ministerial berths of Modi, Revanth Reddy and Chandrababu Naidu cabinet, మీ యొక్క మంత్రి పదవులు అక్కర్లేదా? చంద్రబాబు గారు మీకు నిజంగా దమ్ముంటే, మీకు నిజంగా సామాజిక న్యాయం పట్ల చిత్తశుద్ధి ఉంటే, మీ ముఖ్యమంత్రి పదవి, అలాగే మీ యొక్క పార్టీకి ఊపిరి పోసినటువంటి మీరు తిరిగి అధికారంలో